బ్రేకింగ్ న్యూస్ నిజాంబాద్ జిల్లా తెలంగాణ యూనివర్సిటీలో గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ పలువురు అమ్మాయిలు అస్వస్థత. డిచ్పల్లి మండల కేంద్ర ముప్పై రెండు పడకల ఆసుపత్రికి తరలించిన, డాక్టర్లు లేక మెరుగైన వైద్యం అందక నిజాంబాద్ జిల్లా కేంద్ర ఆస్పత్రికి తరలింపు. ముగ్గురి పరిస్థితి విషమం. విద్యార్థుల గురించి పట్టించుకోని వార్డెన్ వాసరాస్తున్న కూడా వండి పెట్టేస్తున్నారని విద్యార్థులు ఆవేదన. వెంటనే కేర్ టేక్ అలాగే వార్డెన్ పై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు.
మేడం రివర్స్ స్లిప్ ఇయ్యారా?
అంబులెన్స్ లేదు.
కనీస మౌలిక వసతులు కూడా లేవు. ఇటు ఇటీవల వచ్చిన రిజిస్టర్ ఎటువంటి సమస్యలు కూడా పట్టించుకోలేరు. రోజు విద్యార్థులు ఫుడ్ సరిగ్గా తినలేకపోయి స్పృహ తప్పి పడిపోతారు. అయినా ఈ రిజిస్టర్ కనీసం ఒక అంబులెన్స్ కూడా ఒక అరేంజ్ చేసి ఒక గౌట్ హాస్పిటల్కి పంపించేంత ఇలా దిగజారిపోయాడు. కనీస వసతులు కూడా మినిమం నీడ్స్ విద్యార్థులకు ఆరోగ్యాల పట్ల ఎటువంటి శ్రద్ధ తీసుకుంటలేరు. యూనివర్సిటీ కనీసం యూనివర్సిటీలో ఉన్న హెల్త్ కేర్ ఒక డాక్టర్ కూడా లేడు. ఒక కనీసం తీసుకుందామన్న కొన్ని టాబ్లెట్స్ కూడా లేవు. ఇలాంటి రిజిస్టర్ ఉండి కూడా దండగనే మాకు. ఇవి వెంటనే వీసీ గారి దృష్టికి వెళ్ళి వీసీ గారు ఈ రిజిస్టర్ని తొలగించి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యూనివర్సిటీని అభివృద్ధి వైపు నడిపించాల్సిందే కోరుతున్నాను. ఈరోజు తెలంగాణ యూనివర్సిటీలోని ముగ్గురు అమ్మాయిలు ఫుడ్ పాయిజన్ అయ్యి కింద పడిపోయారు. కనీసం మిల్స్ మెస్లో కర్రీ కనీసం వాళ్ళకు కర్రీస్ కానీ రైస్ కానీ ఏమో రాస వాసన వచ్చిన రైస్ పెడుతుర్రు, కర్రీస్ బాగుంటలేవు. అక్కడ కనీస కేర్ టేకర్ కానీ ఇన్ఛార్జ్ కానీ వార్డెన్ కానీ ఎటువంటి ఎటు వీరు ఎటువంటి విధులు వాళ్ళ కోసం పరి పరిష్కరించలేరు. ఈ డిచ్పల్లి హాస్పిటల్కి వస్తే ఇక్కడ కరే కనీసం సరైన డాక్టర్ లేరు, మంచి ఎక్విప్మెంట్ లేడు. మీ ఇక్కడ ఇక్కడ సిబ్బంది కూడా కేర్లెస్గా ఎవరిని కూడా ఏ పేషెంట్ ఉన్నా సరిగ్గా పట్టించుకోవడం లేదు.
ఇక్కడ ఉన్న సిబ్బంది మీద.
దీన్ని ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ ఉన్న డాక్టర్ని ఇక్కడ ఉన్న సిబ్బందిని మొత్తం తీసేయాల్సిందే కోరుతున్నాం. జిల్లా కలెక్టర్ దీనిపైన వెంటనే స్పందించి మాకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండే పర్మనెంట్ డాక్టర్ని మాకు అక్కడ నియమించి ఇద్దరు నర్సులను, ఇద్దరు కాంపౌండర్లను, అన్ని మెడికల్ మందులు కానీ ప్రతి ఒక్కటి మాకు అవైలబుల్ ఉండాల్సిందిగా కోరుతున్నాం.